హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు మనకు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవే నారపల్లి దగ్గర. మనకి ఈ హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే two hundred two hundred square యార్డ్స్లో ఒక రెండు ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ మొదటిసారి చూసినా వాళ్ళ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీరు చూసిన jain construction అది టోటల్గా high rise apartment, అది ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనకు స్ట్రైట్గా వెళ్తే వరంగల్ హైవే వస్తుంది. ఇది ఫిఫ్టీ ఫీట్ రోడ్డు. ఈ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్కి మనకు two hundred two hundred square యార్డ్స్లో రెండు ఓపెన్ ప్లాట్లు అయితే సేల్ కావడం జరిగింది. ఇవి వెస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. మనకు చాలా దగ్గరలో jain construction అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ప్లాట్ నుంచి అయితే చూపిస్తున్నాను నేను. ఇదే రోడ్డు ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ప్లాట్ ముందు మనకు స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకుంటే వరంగల్ హైవే అయితే వస్తుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ లొకేషన్లో అయితే మనం చాలామంది అయితే ప్లాట్స్ అయితే అడగడం జరుగుతుంది. చాలా రిక్వైర్మెంట్ అయితే ఈ ఏరియాలో అయితే ఉంది. చాలా మంచి డిమాండ్ ఉంది ఈ ఏరియాలో ప్లాట్కి అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్లాట్ నెంబర్ వచ్చేసి లెవెన్, మనకి ఇక్కడ ట్వెల్వ్ కూడా ఉంటుంది ఇంకొక ప్లాట్. ఈ రెండు ప్లాట్లు అయితే సేల్ కావడం జరిగింది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మనకు వరంగల్ హైవే అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చాలా ఎక్సలెంట్ లొకేషన్ ఇది. మనకు డైమెన్షన్ వచ్చేసి టోటల్గా ముప్పై ఆరు యాభై ఉంటుంది ఒక్క plot, two hundred square yards. ఇంకో ప్లాట్ వచ్చేసి సేమ్ ముప్పై ఆరు యాభై ఉంటుంది, అది కూడా రెండు వందల గజాలు. ఇది వచ్చేసి ప్లాట్ నెంబర్ ట్వెల్వ్. టోటల్గా ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. మనకు టూ హండ్రెడ్ కూడా ఇస్తారు దీంట్లో. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది ఈ టూ ప్లాట్స్ అయితే. మనకు చుట్టూ అన్ని కన్స్ట్రక్షన్ అయితే అవుతున్నాయి, చూసుకోవచ్చు. నియర్ బై మంచి డెవలప్మెంట్ అవుతుంది ఈ ఏరియాలో. jain construction మాత్రం చాలా దగ్గరలో ఉంటుంది. మంచి డిమాండ్ ఉంది ఈ ఏరియాలో ప్లాట్లకైతే. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. అలాగే దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది ఈ రెండు ప్లాట్లకి. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, చాలా నియర్ బై ఉంటాయి. మనకు చుట్టూ ఫెన్సింగ్ కూడా ప్రీకాస్ట్ వాల్ వేసి ఉంది ప్లాట్ చుట్టూ రెండు ప్లాట్లకు కూడా. మనకు గజం వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకు ప్లాట్ వెనక ఇల్లు కూడా కనిపిస్తుంది కదా, మంచి డెవలప్ అవుతుంది ఈ ఏరియా మాత్రము. హైవేకి మాత్రం చాలా దగ్గరలో ఉంటుంది.
మనం ప్రజెంట్ ఇల్లు కూడా కట్టుకోవచ్చు, లేదా ఫ్యూచర్లో అమ్ముకున్నా కూడా మంచి రేట్లు అయితే వస్తాయి ఈ ఏరియాలో. ఇప్పుడు కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కున్నా కూడా మంచి ప్రా మంచి ప్రాపర్టీ అయితే అవుతుంది ఫ్యూచర్లో ఒక వన్ టూ ఇయర్స్లో అయితే. టోటల్గా రెండు ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయి. మన ప్లాట్ ముందు ఉంది. ఈ రెండు ప్లాట్ల మధ్యలో గోడ నుంచి ప్రీకాస్ట్ వాల్ వరకు ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much friends.